బీఆర్ఎస్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎఫ్డీసీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి జన్మదినం సందర్బంగా శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరాపార్క్ చౌరస్తా వద్ద కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ గోలి సంతోష్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ ఎన్సీ రాజమౌళి తాజా మాజీ వైస్ చైర్మన్ జఖీయుద్దీన్ బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యకుడు మీరా యువజన అధ్యకుడు గడియారం స్వామిచారి ఆత్మా కమిటీ మాజీ చైర్మన్ ఉడెం కృష్ణారెడ్డి పీఎస్సీఎస్ చైర్మన్ జేజీల వెంకటగౌడ్ రాష్ట నాయకులు కాజా విరాసత్ అలీ హైదర్ పటేల్ దుర్గా ప్రసాద్ అత్తెల్లి శ్రీనివాస్ అల్వాల బాలేష్ మల్లేశం రహీం పంబాల శివ అహ్మద్ వాజిద్ రఘుపతిరెడ్డి రవీందర్ రెడ్డి బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు పోలి సంతోష్ గారు సౌజన్యంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు ప్రజలకు అందుబాటులో ఎన్నో కార్యక్రమాలు ముందుండి ప్రజానికి సేవ చేసినటువంటి నాయకులు ఆయన జన్మదినాన్ని కొనసించుకుని ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ అన్నదాన కార్యక్రమం పాల్గొన్నటువంటి పార్టీ నాయకులకు శ్రేణులకు మా గజ్వల్ పట్టణ అధ్యక్షుడికి అలాగే పార్టీ సీన్ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ రాబో దినాలలో ప్రజలకు అందుబాటులో ఉండే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అందుకే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో వచ్చే కాలంలో తప్పకుండా మరి ప్రభుత్వాన్ని చేపట్టి ప్రజా సంక్షేమంగా పనిచేస్తారు కాబట్టి మరి ఒకసారి ప్రజలందరికీ కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి ప్రజానికి కూడా మరి ఈరోజు గజ్వేల్ ముట్టుబిడ్డ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల చరిత్రలో ప్రతినిత్యం ప్రజలలో ఉంటూ మరి వాళ్ళ కష్ట సుఖాలు పాలు పంచుకున్నటువంటి మా ప్రియతమ నాయకుడు మా అందరి ఆప్తుడు మరి ఒంటేరు ప్రతాప్ రెడ్డి అన్న గారి బర్త్డే సందర్భంగా మరి టిఆర్ఎస్ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ రోజు గద్దెలు పట్టణంలో ఇందిరా చౌరస దగ్గర అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము మరి ఎంతో మంది గద్భల్ పట్టణాలు ప్రతినిత్యం వచ్చే అభ్యర్థులకు మరి పేదలకు అన్నదాన కార్యక్రమాలను ఆయన పుట్టి సందర్భంగా నిర్వహించడం మా అందరికీ గవకారణంగా ఉన్నది మరి రానున్న భవిష్యత్తులో కేసీఆర్ గారు ఆయన కూడా మరి ఎన్నిక పదవి ఇవ్వాలని దానికి మా అందరి మద్దతు తెలుపు మరి మా అందరం కూడా ఆయన ఏమిటంటే ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరియు ఆ భగవంతుడు వారికి అష్ట అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలు ప్రసాదించాలని మా అందరి తరఫున పేరు పేరున ఇక్కడ కార్యక్రమంలో వచ్చినటువంటి మా నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజారు